చందమామ కథ చిన్న పెద్ద. ఒక అడవిలో ఒక రావి చెట్టు, ఒక మైలురాయి, రెల్లు కలిసి పక్కపక్కనే ఉంటూ ఉండడం వల్ల చాలా స్నేహంగా ఉండేవి. అవి ప్రతిరోజు పొద్దున్న లేవగానే ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకొని సంతోషంగా కాలం గడుపుతుండేవి. ప్రతి కొత్త సంవత్సరం కొత్త ఆకులతో రావి చెట్టు నవనవలాడుతూ ఉండేది. రెల్లు చాలా పొడుగు పెరుగుతూ తెల్లని వెన్నులతో అందంగా ఉండేది. మైలురాయి ప్రతి సంవత్సరం సున్నం పూసుకొని నామం పెట్టుకుని తన పుట్టినరోజు పండగ చేసుకునేది. ఇలా ప్రతి సంవత్సరాది పండగ కూడా చాలా సంతోషంగా గడుపుతుండేవి. ఒకనాడు ఏమి జరిగిందో తెలుసా? ఒక బాటసారి దోవన పోతూ ఆ రావి చెట్టు దగ్గరకు వచ్చి అన్నము తిని అక్కడ ఉన్న మైలురాయి మీద తల వాల్చి కాసేపు నిద్రపోయినాడు. నిద్ర లేవగానే ఒక ఆవలింత ఆవలించి, అబ్బా, ఈ చెట్టు ఎంతమందికి తన ఆశ్రయం ఇస్తోంది, అదీగాక దీని పక్కననే ఈ రాయి ఉండటం వలన హాయిగా నిద్రపోవడానికి ఆనుకోవచ్చు అనుకున్నాడు. తర్వాత మూట సర్దుకుని తన దోవన తాను పోయినాడు. సాయంత్రం కాగానే రావి చెట్టు మైలురాయి రెల్లును చూసి నవ్వి, నీవు ఎందుకు పనికిరావు, మేము మానవులకు జంతువులకు ఎంత సహాయపడుతున్నామో చూడు అని హేళన చేసినాయి. అది మొదలు రావి చెట్టు మైలురాయి నీచులతో మాట్లాడకూడదు అనుకుని ఆ రోజు నుంచి రెల్లుతో మాట్లాడటం మానివేసినాయి. పాపం రెల్లుకు ఏమి చెయ్యాలో తెలియక ఏడుస్తూ ఊరుకుంది. ఒక రోజున ఒక కూలివాడు వచ్చి చెట్టు దగ్గర ఉన్న మైలురాయి మీద జీడిపప్పు గింజలు తన గొడ్డలితో పగలగొట్టుకుని తిని ఆ రావి చెట్టు ఎక్కి నాలుగు కొమ్మలు కొట్టుకొని తన దోవన పోయినాడు. సాయంకాలం కాగానే తన తల బద్దలు కొట్టాడని మైలురాయి, తన కొమ్మలు కొట్టినందుకు రావి చెట్టు ఒకరి బాధ ఒకరికి చెప్పుకొని చాలాసేపు దుఃఖించాయి. కొన్నాళ్లకు రెండు నాగుపాములు వచ్చి ఆ రెల్లు పొదలో దూరినాయి. ఆ పాములు ఇక అక్కడనే ఉంటూ వచ్చాయి. ఆ రెల్లు పొద చాలా పెద్దదయింది. క్రమేణా దానిలో చాలా పాములు చేరినాయి. ఒకనాడు ఒక పెద్ద కాపు ఇద్దరు కూలీలతో ఆ చెట్టును కొట్టుకుపోదామని ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. చెట్టుకు అడ్డంగా ఉన్న రాతి మీద తమ దగ్గర ఉన్న గొడ్డలిని ముట్టెవైపు తిప్పి ఒక దెబ్బ కొట్టాడు. రెండవవాడు రెల్లుపొద పక్కన నిలుచుని చెట్టు మొదలు మీద ఒక దెబ్బ కొట్టాడు. ఆ చప్పుడుకు పొదలో ఉన్న ఒక నాగుపాము పొద పక్కన నిల్చుని ఉన్న కాపును కరిచింది. ఈ చప్పుడుకు ఆ పొదలో నుంచి ఇంకా రెండు పాములు బయటకు పోవటం చూచి కూలీలు భయపడ్డారు. పాము కాటు వేయగానే అమ్మో అని అరుస్తూ కాపు కింద పడ్డాడు. వెంటనే కూలీలు కాపు దగ్గరకు వచ్చి చేతుల మీద ఎత్తుకొని, అయ్యో సామీ, ఇది దేముడి చెట్టు, అందువల్లనే ఇక్కడ నాగుపాములు ఉన్నాయి, ఇదిగో ఇక్కడనే పాము పుట్ట, బాబూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మా తప్పు క్షమించు, మా కాపును రక్షించు అయ్యా అని మొక్కుకుని వాళ్ళు ఆ కాపును తీసుకుని ఇంటికి పోయారు. ఆ రోజు సాయంత్రం ఆ రావి చెట్టు, ఆ మైలురాయి రెల్లుకు దండం పెట్టి, బుద్ధి తక్కువై నీతో ఇన్నాళ్లు మాట్లాడలేదు. మమ్ము రక్షించినది ఆ పాములు, ఆ పాములకు ఆశ్రయమిచ్చినది నీవు. నీ వలననే మా ప్రాణాలు దక్కినవి. అందువల్ల మమ్ము క్షమించి మా స్నేహమును అంగీకరించు అని బ్రతిమాలుకున్నాయి. అది మొదలు రెల్లు, రావి చెట్టు, మైలురాయి చాలా స్నేహంగా ఉండసాగినాయి. మరుసటి రోజున కాపు బతికాడు. తమ కాపు బ్రతికినందుకు కాపు ఇంటివారు రైతులు వచ్చి ఆ చెట్టుకు పాలు పోసి ఆ రాతికి కుంకుమ పెట్టి దండం పెట్టుకుని వెళ్ళిపోయినారు. అప్పటి నుంచి ఆ చెట్టు దేవుడి చెట్టు అయింది. ఆనాటి నుంచి ప్రతి నాగుల చవితికి ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి చెట్టుకు రాతికి పసుపు కుంకుమ పెట్టి పుట్టలో పాలు పోసి పోతూ ఉంటారు. కథ సమాప్తం.